దశరథని షూట్ చేయించింది జోష్నా అని గుండె పగిలే నిజాన్ని కార్తీక్ ముందు బయటపెట్టిన దాసు. నిజంగానే దాసుకి జోష్నా గురించి నిజం తెలిసిపోయిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాసు అయితే శివనారాయణ ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే దాసుని చూసి రా దాసు కూర్చో అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ కూడా వస్తాడు. ఇక దశరథ వచ్చిన తర్వాత ఎప్పుడొచ్చావు దాసు అని దాసుని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వచ్చానన్నయ్య అని అంటూ ఉంటే ఏం పని మీద వచ్చావు అని దాసుని అడుగుతూ ఉంటాడు దశరథ. ఏం లేదన్నయ్య, ఇలా వెళ్తూ ఒకసారి మిమ్మల్ని అందరినీ చూసి వెళ్దామని వచ్చాను అని అంటూ ఉంటాడు దాసు. తరువాత ఇక దాసుకి కాఫీ తీసుకురా దీప అని దీపని పిలుస్తాడు. అప్పుడే నేను తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక అని లోపలికైతే వెళ్తుంది. రెండు కాఫీలు అయితే తీసుకొస్తుంది. అప్పుడే ఇక దాసుకి కాఫీ అయితే ఇస్తుంది. దాసు కాఫీ తీసుకుంటాడు. తర్వాత దశరథకు కూడా కాఫీ ఇవ్వబోతూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దశరథ అయితే అమ్మ దీప ఎక్కడున్నావు అని పిలుస్తాడు. అప్పుడే దీప బయట నుంచి వస్తూ ఉంటుంది. చెప్పండి అయ్యగారు అని అంటూ ఉంటుంది దీప. నాకు కాఫీ తీసుకురామా అని అనగానే, అదేంటన్నయ్య వదిన కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది కదా, మళ్ళీ దీపని కాఫీ తీసుకురమ్మని అడుగుతున్నారేంటి అని దాసు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక దాసు అన్నదానికి దశరథ అయితే కొన్ని కొన్ని విషయాల్లో కఠినంగా ఉండాల్సి వస్తుంది దాసు. తప్పు చేసిన వాళ్ళు తప్పు చేయలేదని దర్జాగా వాళ్ళను వాళ్ళను సమర్థించుకుంటున్నారు. ఒక ఆడపిల్ల జీవితాన్ని మధ్యలోనే ఆపేయాలని అసలు ఏ మనసుతో ఆలోచించారో అర్థం కావడం లేదు. ఇదివరకు మనుషులు ఇప్పుడు అలాగ లేరు, చాలా మార్పు వచ్చింది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక సుమిత్ర వైపు చూస్తాడు దాసు. తరువాత ఇక దీప అయితే కాఫీ తీసుకొచ్చి ఇచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. దశరథ అయితే నాకు బయట చిన్న పనుంది, నేను తర్వాత వస్తాను దాసు అంటూ వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఏంటి వదినా, రాముడు సీతలాగా ఇద్దరు కూడా ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. మీ ఇద్దరిని చూస్తుంటే ఆ పార్వతీ పరమేశ్వరుని చూస్తున్నట్టు అనిపించేది. అలాంటి మీరు ఈరోజు ఇలాగా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉన్నారేంటోదినా, అన్నయ్య ఏంటి మీ గురించి అలా అంటున్నాడు అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే సుమిత్ర అయితే అంటూ ఉంటుంది దాసుతో. మా ఇంట్లో ఒక శని దాపరించింది కదా, మరి అది ఇంట్లో ఉండగా మేము మనశ్శాంతిగా ఎందుకు ఉంటాం దాసు అని అంటూ ఉంటుంది. దీపని ఉద్దేశించి సుమిత్ర అయితే, నీ కూతుర్ని నువ్వే ఇంటికి కలిసి రావడం లేదని నీ కూతుర్ని నువ్వే తిట్టుకుంటున్నావు వదినా. దీపని కన్న కూతురు, ఈ నిజాన్ని అల్లుడు మీకు చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడు. అందుకని మీరు దీపని ఇంతలా ద్వేషించినా, మీ కూతుర్ని పెళ్లిని మీరే ఆపాలని చూసినా కూడా నేనేమీ మాట్లాడలేకపోతున్నాను, నేనేమీ అనలేకపోతున్నాను అని అంటూ దాసు అయితే బాధపడుతూ ఉంటాడు. సరే, నేను ఒకసారి మా అమ్మని కలిసి వస్తాను అని అంటూ ఉంటాడు దాసు. అత్తయ్య గారు జ్యోత్స్న గదిలో ఉన్నట్టున్నారు, అక్కడికి వెళ్ళి దాసు అని అంటూ సుమిత్ర అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. సుమిత్ర తన గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే దాసు అయితే జ్యోత్స్న గది దగ్గరికి వెళ్తాడు. అప్పుడే జ్యోత్స్నకైతే ఫోన్ వస్తుంది. ఇక జ్యోత్స్న అయితే, రేయ్ ఏంట్రా నన్నే బెదిరిస్తున్నావు, ఒళ్ళు ఎలా ఉంది అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు అక్కడే ఉండరా, నేను ఇప్పుడే వస్తున్నాను అని జ్యోత్స్న అయితే చాలా కోపంగా అంటుంది. అప్పుడే ఇక అది విని దాసు అయితే, ఏంటి జ్యోత్స్న ఇంత కోపంతో రగిలిపోతుంది, అసలు జ్యోత్స్నకి ఫోన్ చేసి బెదిరిస్తుంది ఎవరు, తను ఎక్కడికి వెళ్తుంది, అసలే జ్యోత్స్న కోపంలో ముందు వెనక ఆలోచించదు, మళ్ళీ ఏదైనా ప్రమాదంలో పడుతుందేమో, జ్యోత్స్న వెనకాలే వెళ్తాను అని దాసు అయితే జ్యోత్స్నని ఫాలో అవుతూ జ్యోత్స్న వెనకాలే వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న వెనకాలే వెళ్తూ ఉండగా జ్యోత్స్న అయితే కారు మీద స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. అలాగే దాసు ఆటోలో ఫాలో అవుతూ ఉంటాడు. ఒక చోట జ్యోత్స్న కారు ఆపుతుంది. అప్పుడే ఇక ముఖానికి మాస్క్ వేసుకున్న ఒక వ్యక్తి జ్యోత్స్న దగ్గరికి అయితే వస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ముఖానికి మాస్క్ తీరా అని అంటూ ఉంటుంది. ఇక మాస్క్ ముఖానికి ఉన్న మాస్క్ తీయడంతో అక్కడ ఉన్నది సత్యపండు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంట్రా నిన్ను ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్తే ఇక్కడిక్కడే తిరుగుతున్నా, పైగా మళ్ళీ మళ్ళీ నాకు ఫోన్ చేసి 10 లక్షలు డిమాండ్ చేస్తున్నావేంటి, ఏంటి నీ ఉద్దేశం? నా గురించి నీకు ముందే చెప్పాను, ఎవ్వరిని కూడా నేను అంత సామాన్యంగా నమ్మను అని, కానీ నిన్ను నమ్మాను. ఒక నమ్మక ద్రోహం చేస్తే నిలువెల్లా నరికేస్తానని చెప్పాను, కానీ నువ్వు ఇలా మళ్ళీ నన్ను బెదిరించడం మొదలుపెట్టావేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అసలు జ్యోత్స్న ఇతనితో ఇలా మాట్లాడుతుంది ఏంటి, అసలు వాడెవడు, వాడు జ్యోత్స్నకి ఏం సహాయం చేశాడు అని దాసు అయితే వింటూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యపండు అయితే ఏం చేస్తాం మేడం, అవసరం అలాంటిది, అవసరం వచ్చింది కాబట్టి మళ్ళీ మీకు ఫోన్ చేయాల్సి వచ్చింది. మీరు చెప్పినట్టే ఊరికి వెళ్ళాను, అక్కడ డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోయాయి, అందుకే మళ్ళీ తిరిగి వచ్చాను. చూడండి మేడం, ఇప్పుడు మన ఇద్దరం డీల్ మాట్లాడుకుందాం. నా దగ్గర ఉన్న వీడియోని మీకు నేను ఇవ్వాలంటే మీరు నాకు 10 లక్షలు ఇవ్వాల్సిందే, లేకపోతే ఈ వీడియోని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి సార్ జ్యోత్స్న దశరథ గారిని షూట్ చేయించింది దీప కాదు అని నిజాన్ని చెప్పేస్తాను. నేనే షూట్ చేశానని కూడా నిజాన్ని ఒప్పుకుంటాను. కన్న తండ్రిని షూట్ చేయించిన నిన్ను పోలీసులు శిక్ష వేయకుండా వదిలేస్తారా? నీ కుటుంబం మొత్తం మిమ్మల్ని అసహించుకుంటుంది అని సత్యపండు అయితే తన నోటితో నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దాసు అయితే. ఇక జ్యోత్స్న కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటే, బ్లాక్మెయిల్ కాదు మేడం, నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాను కదా, లేనిదేమన్నా చెప్పానా అని అడుగుతూ ఉంటాడు. అవునరా, నువ్వు ఉన్నది ఉన్నట్టే చెప్పావు. ఆ రోజు నీకు ఫోన్ చేసి మా ఇంటికి రమ్మని పిలిచి మా డాడీని షూట్ చేసి చంపేయమన్నాను, కానీ నువ్వేం చేశావు? ఆ రోజు మా డాడీ బతికేలాగా షూట్ చేశావు. ఇప్పుడు అన్ని సమస్యలకి ఆయనే కారణమవుతున్నాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దాసు అయితే, ఇన్ని రోజులు ఈ కూతుర్ని మార్చడానికా నేను నిజాన్ని బయట పెట్టకుండా ఆగున్నాను. అసలు ఇంత దుర్మార్గురాలుగా అసలు ఎలా ఆలోచిస్తుంది? ఆ రోజు నిజం బయటకు వస్తుందని నన్ను చంపాలనుకుంది. అలాగే తను చేసే పనులకి అన్నయ్య అడ్డొస్తున్నాడని అన్నయ్యని చంపాలని చూసింది. అన్నయ్యని వంక పెట్టుకుని దీపని శాశ్వతంగా జైలుకి పంపించాలని ఆలోచించిందా? ఇంత దుర్మార్గురాల్లాగా నా కూతురు ఆలోచించిందా? లేదు, ఇక నేను ఇలాగే ఉండిపోతే కరెక్ట్ కాదు, ఇప్పుడు నిజం చెప్పేస్తాను, ముందు అల్లుడికి చెప్పాలి అని కార్తీక్ అయితే ఫోన్ చేస్తాడు. నీతో అర్జెంటుగా మాట్లాడాలి అల్లుడు, నేను చెప్పిన ప్లేస్కి రా అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడు ఇక కార్తీక్ అయితే మావయ్య ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాడేంటి, ఏం జరుగుంటుంది అని కార్తీక్ ఆలోచిస్తూ దాసు దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక దాసు అయితే అంటూ ఉంటాడు కార్తీక్ రావడం చూసి, అల్లుడు నీకు నేను దీప ఇంటి వారసురాలు అని నిజం ఎవ్వరికీ చెప్పనని మాట ఇచ్చాను, కానీ నేను ఆ మాటని నిలబెట్టుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఈ రోజు నాడు నా కూతురు ఎంత దుర్మార్గురాలో తెలిసింది. అలాంటి దుర్మార్గురాలు మారుతుందని నాకు ఆశ లేదు. అందుకనే దాని పొగరు అణచాలన్నా అది వీధిలో పడాలి, అప్పుడే దాని పొగరు అణిగిపోతుంది అని అంటూ ఉంటాడు.
దాసు అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే, ఏమైంది మావయ్య, ఎందుకు అంత సీరియస్గా మాట్లాడుతున్నారు, చెప్పండి ఏం జరిగింది అని అంటూ ఉంటే, నేను చెప్పేది వింటే నీ రక్తం కూడా మరిగిపోతుంది అల్లుడు అని అంటూ ఉంటాడు దాసు. అసలు ఏమైంది మావయ్య అని కార్తీక్ అడుగుతాడు. ఇన్ని రోజులు అన్నయ్యని షూట్ చేసింది దీప అని పొరపాటున బుల్లెట్ తగిలిందని అనుకున్నాము, కానీ ఎవరో ఏదో మొత్తానికి ప్లాన్ చేశారని మనకి అనిపించింది కదా. దీప షూట్ చేయలేదని వేరే ఎవరో బయట నుంచి షూట్ చేశారని తెలిసింది. అసలు ఆ వ్యక్తి ఎవరో, ఎందుకు షూట్ చేశాడో మనకి తెలీదు. ఎన్ని సాక్ష్యాలు వెతికినా దొరకలేదు. కానీ ఈరోజు దశరథ అన్నయ్యని షూట్ చేసింది ఎవరో నాకు తెలిసింది అల్లుడు అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఇక ఆ మాట విని కార్తీక్ అయితే, ఏంటి మావయ్య మీరు చెప్పేది, అసలు మావయ్యని షూట్ చేసింది ఎవరు అని అడుగుతూ ఉంటే, నా కూతురు సత్తిపండు అనే రౌడీ చేతే అన్నయ్యని షూట్ చేయించింది అని అనగానే ఒక్కసారే కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మావయ్య మీరు చెప్పేది అని అంటూ ఉంటే, అవునల్లుడు, ఈ ఫోన్ చూడు, ఈ ఫోన్లో నేను వీడియో రికార్డ్ చేశాను చూడు అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడు ఇక వీడియోని చూస్తాడు. సత్తిపండుతో జ్యోత్స్న మాట్లాడే ప్రతి మాట ఫోన్లో ఉంటుంది. అది విని ఒక్కసారే కార్తీక్ షాక్ అయిపోతూ, ఇక ఇలా చేస్తుందని జ్యోత్స్న అనుకోలేదు మావయ్య, అసలు ఇంతలా ప్రవర్తిస్తుందని, ఇంత నీచానికి ఒడిగడుతుందని నేను అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దాసు అయితే, అవునల్లుడు నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇంతలా చేస్తాడని నేను కూడా అనుకోలేదు, చేస్తుందని అసలు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ దాసు అయితే, అందుకనే ఇక దానికి బుద్ధి చెప్పాలంటే ఆస్తి మొత్తం పోయి రోడ్డున పడాలి, అప్పుడే దానికి బుద్ధి వస్తుంది. వెంటనే ఈ విషయాన్ని శివనారాయణ గారికి అన్నయ్య వదినికి చెప్పేస్తాను అంటూ దాసు అయితే కార్తీక్తో అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి దశరథుని షూట్ చేసింది జ్యోత్స్న అని తెలుసుకున్నాక కార్తీక్ దాసు జ్యోత్స్న గురించి శివనారాయణ ముందు సాక్ష్యాలతో సహా బయట పెడతారా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.